హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వినోద్. అసలు బిగ్ బాస్లో ఏం జరుగుతుంది ఇన్ని రోజులు? అసలు బిగ్ బాస్ ఏ ప్రకారంగా ఎలిమినేట్ చేస్తుంది? ఓటింగ్ పర ప్రకారంగానా, లేకుంటే వాళ్ళు చేసే పర్ఫార్మెన్స్ పరంగానా, అసలు ఏ రకంగా ఎలిమినేట్ చేస్తున్నదో ఇప్పటికీ అర్థం కాని విషయము. ఎందుకు అంటే గత వారము rithu chowdary ఎలిమినేటెడ్ అయిపోయింది. అసలు ఏ కారణం చేత ఎలిమినేటెడ్ అయిపోయింది? అసలు తనకు వచ్చిన ఓట్లెన్ని? నిజంగానే ఓట్లు తక్కువ వచ్చాయా, లేదు అంటే బిగ్ బాస్ కావాల్సి చేస్తున్నదా? ఒకసారి ఈ విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. బిగ్ బాస్ సీజన్ నైన్ పదమూడవ వారంలో తనుజ, సుమన్ శెట్టి, సంజన, రీతు, డెమోన్ పవన్, భరణి ఈ ఆరుగురు నామినేషన్లో ఉండగా ఒక్క తనుజ తప్ప మిగిలిన ఐదుగురు డేంజర్ జోన్లోనే ఉన్నట్టు లెక్క. కానీ గత కొన్ని వారాలుగా సుమన్ శెట్టి, సంజనలు లిస్ట్ ఓటింగ్తో సేవ్ అవుతూనే వస్తున్నారు. అయితే ఈ వారంలో వారిద్దరూ నామినేషన్లో ఉండడంతో ఎలిమినేషన్ అంటూ జరిగితే ఆ ఇద్దరిలోనే ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ బిగ్ బాస్ సీజన్ నైన్ ప్రేమ పౌరం rithu chowdary ఎలిమినేటెడ్ అయింది. ఈ వారం నుంచి ఎలిమినేట్ అయినా అయ్యి వెళ్ళబోతుంది rithu chowdary. అయితే ఈ పదమూడో వారాలు అంటే ఎనభై ఆరు ఎనభై ఏడు రోజులు అవుతుంది. ఇంకా కొన్ని రోజులే మిగిలి ఉంది బిగ్ బాస్కి. ఇప్పుడు దాంట్లో ఆరుగురే సభ్యులు ఉన్నారు. తనుజ, సుమన్ శెట్టి, సంజన, రీతు, డెమాన్ పవన్, భరణి ఈ ఆరుగురే ఉన్నారు. దీనిలో తనుజకు తప్ప మిగిలి మిగతా ఐదుగురికి తక్కువనే ఓట్లు వచ్చాయి. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా rithu chowdary ఎలిమినేట్ అయ్యింది. ఎందుకు, దానికి కారణం ఏంది ఒకసారి చూద్దాం. లెక్క ప్రకారం ఆన్లైన్ పోల్స్, యూట్యూబ్ పోల్స్, వారం మొత్తం జరిగిన ఆట తీరు వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంటే నామినేషన్లో ఉన్న ఆరుగురి అయితే సుమన్ శెట్టి లేదంటే సంజన ఎలిమినేట్ కావాల్సి ఉంది. కానీ బిగ్ బాస్ వ్యూస్ని షేక్ చేస్తూ పెద్ద రీతు చౌదరిని ఎలిమినేట్ ద్వారా హౌస్ నుండి బయటకు పంపారంట. నిజానికి ఈ వారం ఓటింగ్లో one of the strong contestant అంటే రీతు చౌదరినే. ఏ ఆన్లైన్ పోల్ చూసినా కూడా rithu chowdary రెండో స్థానంలో ఉంది. అయితే ఇక్కడ ఆన్లైన్ పోల్స్ కానీ యూట్యూబ్ పోల్స్ కానీ ఈ ఇవి పరిగణలోకి తీసుకొని, అంటే వీటిలో ఎవరికి ఎక్కువ ఓట్లు వచ్చినాయి అనే వాటిని తీసుకొని వాళ్ళు చేసే పర్ఫార్మెన్స్ను బట్టి ఎలిమినేటెడ్ చేస్తుందని బిగ్ బాస్ చెప్తున్నది. కానీ ఇక్కడ జరిగింది ఏంది అంటే rithu chowdary ఇప్పటికైనా సెకండ్ స్థానంలోనే ఉండేది. అయినప్పటికీ కూడా తను తక్కువ ఓట్స్ వచ్చాయని ఎలిమినేట్ చేసింది బిగ్ బాస్. అది ఏ రకంగా చేసింది, అసలు ఏ ఏదైనా కుట్ర కోణం ఉందా, లేదు అంటే ఏదైనా ప్లాన్ ప్రకారమే చేసిందా, లేదు అంటే ఎన్ని రోజులు తనను వాడుకొని ప్రేమపూర్వకంగా, లేకుంటే తన పని అయిపోయింది అన్నట్టు బిగ్ బాస్కు తన వల్ల ఏం యూజ్ లేదు అనే కారణం చేత ఎలిమినేట్ చేయబడిందా అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఎందుకంటే rithu chowdary behaviour bigg boss కి నాగార్జునకు నచ్చింది, కానీ చూసే ఆడియన్స్ కు మాత్రం నచ్చలేదు. ఎప్పుడు ఆ డెమాన్ పవన్ తో కలిసేసుకొని ఉండటం, రొమాన్స్ చేసుకోవడం, రాత్రిపూట కామకలాపాలను చూసి అసహించుకునే పరిస్థితి వచ్చింది. అదే విషయాన్ని సంజన హౌస్లో బయట పెట్టడంతో రీతు చేసింది తప్పే అయినా కూడా అంత పబ్లిక్గా ఒక అమ్మాయి క్యారెక్టర్ గురించి అట్లా మాట్లాడడం తప్పు అని సంజతో అని సంజనాతో క్షమాపణ చెప్పే ప్రయత్నం చేశారు. అక్కడే ఆడియన్స్ సంజన వైపు నిలబడి ఆమెను గెలిపించారు, రీతు చౌదరిని ఓడించారు. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే రీతు చౌదరిని డెమాన్ పవన్తో కొంచెం క్లోజ్గా ఉండడం కానీ, లేదు అంటే నైట్ ఒకటే బెడ్ షేర్ చేసుకోవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉండేది బిగ్ బాస్లో. అది సంజనాకు నచ్చకపోవడంతో డైరెక్ట్గా ఒక ప్రో అంటే డైరెక్ట్గా అనేసింది, నువ్వు చేసేది కరెక్ట్ కాదు, నువ్వు ఒక ఆడదానివి, ఇలా చేయడం తప్పు అని. అది కూడా బిగ్ బాస్కు నచ్చలేదు. సో క్షమాపణలు అంటే తను మందలించడానికి బిగ్ బాస్ చూశాడు, అంటే బిగ్ బాస్ అంటే నాగార్జున్నే, కానీ అది కుదరకపోవడంతో ఈ ఆడియన్స్ కూడా కొంచెం సపోర్ట్ చేశారు. దానితో పాటు అందుకే ఈ rithu chowdary ఓడిపోయింది. అయితే ఇక్కడ బిగ్ బాస్కి కావాల్సింది టీఆర్పీ. దానికోసం ఏం చేయాలి, ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టాలి, లేకుంటే ఇద్దరు ప్రేమికులను కలపాలి, లేదు అంటే తనకు ఏ విధంగా అంటే టీఆర్పీ కోసం ఏమేం చేయాలో అన్ని పనులు చేపిస్తున్నది. ఇంతకు దిగజారిన బిగ్ బాస్ను నేను ఎప్పుడు చూడలేదు, ఎక్కడా చూడలేదు. ఎందుకు అంటే బిగ్ బాస్ గురించి ఒక రకంగా మొత్తం అందరికీ బయట తెలిసిపోయిన విషయం తెలిసిందే. దాంతోపాటు బిగ్ బాస్ని చూడడం తక్కువ చేశారు. దానితో టీఆర్పీ రేటు తక్కువ రావడంతో ఈ బి అంటే నాగార్జున గారు ఏం చేశారంటే ఈ రీతు చౌదరి కొన్ని డెమన్ పవన్కి లింకు పెట్టారు. సో కొన్ని కొన్ని రోజులు మీరు మీరు ప్రేమించుకున్నట్టుగానే యాక్ట్ చేయండి, దాని తర్వాత నేను చూసుకుంటానని చెప్పడం జరిగింది. సో అదే విధంగా వాళ్ళు నటించారు. కానీ అది సంజనాకి నచ్చకపోవడంతో డైరెక్ట్ ఒకటేసారి అనే అనేసరికి రీతు చౌదరిని బిగ్ బాస్ కూడా తీసుకోలేకపోయింది. సో ఇదే క్రమంలో సంజనాని ఎలిమినేట్ చేయాలి అని చూసింది, కానీ ఆడియన్స్ పోల్స్ కానీ యూట్యూబ్ పోల్స్ కానీ ఈ సంజనాకే సపోర్ట్ చేసింది. సో దాని ప్ర ప్రకారంగా rithu chowdary eliminate అయిపోయింది. అదే రీతు చౌదరికి ప్రధాన కారణం ఎలిమినేట్ అవ్వడానికి. టాస్కుల పరంగా రీతు చౌదరికి తిరుగులేదు. ఏ టాస్క్ ఇచ్చినా బెస్ట్ ఇస్తూ వచ్చింది. ఫస్ట్ ఫైనలిస్ట్ టాస్కుల్లో కూడా టాప్ టూ వరకు వచ్చింది. అయితే ఈ టాస్కులు జరిగిన తీరు, రీతు బిహేవియర్ ఇవన్నీ జనం గమనిస్తూ ఉన్నారు కాబట్టి ఆట ఒకటే టాస్కులు గెలవడం మాత్రమే కాదు, బిహేవియర్ కూడా ముఖ్యమని రీతు ఎలిమినేషన్తో తేలిపోయింది. అంతా బాగానే ఉంది కానీ రీతు ఎలిమినేట్ అయ్యిందంటే డెమన్ పవన్ పరిస్థితి ఏంది? వి విరహ వేదన తట్టుకోలేక ఏదైనా చేసుకున్నా చేసుకోవచ్చు. ఎందుకైనా మంచిది ఒక కన్నేసి ఉంచండి బిగ్ బాస్. ఈ రీతు చౌదరి కంటెస్టెంట్స్ పరంగా అంటే ఏదైనా టాస్కుల పరంగా కానీ, దానికి తనకు ఇచ్చినటువంటి ఏదైనా వర్క్ పరంగా కానీ ఎలాంటి లోటు లేకుండా చేసింది. చాలా బాగా వర్క్ చేయడం కానీ, లేదు అంటే గేమ్ ఆడడం కానీ చేసింది. కానీ ఈ ఇదే చిన్న ఇష్యూ వల్ల అంటే ప్రే ఈ వాళ్ళు నడిపిన ఏదైతే ఈ రీతు చౌదరి కానీ డెమోన్ పవన్ నడిపినటువంటి ప్రేమ వ్యవహారం బయటికి తెలవడంతో ఆమె ఎలిమినేట్ అవ్వడం జరిగింది. డెమోన్ పవన్ ఇప్పుడు ఏం చేసుకుంటాడో ఒకసారి బిగ్ బాస్ కన్నేసి చూడాలి. ఎందుకంటే తను ఎలిమినేట్ అయిన తెల్లారి అతను బాత్రూంలో కూర్చొని ఏడవడం జరిగింది. అది తనుజ చూసి మామూలుగా ఓదార్చడం కూడా జరిగింది. సో ఇవేవి జరగకుండా బిగ్ బాస్ చూడాలి. ఏది ఏమైనప్పటికీ కూడా బిగ్ బాస్ టీఆర్పీ కోసం ఒక ఇలాంటివి పెట్టడమే తప్పు. అయినప్పటికీ బిగ్ బాస్ కోసం ఇద్దరిని కలపడం, ఇద్దరిని విడదీయడం, ఇద్దరి మధ్యలో గొడవ పెట్టడం ఇది చాలా రకమైనటువంటి తప్పు. ఏదన్నా ఉంటే ఏదన్నా టాస్కులు కానీ, లేదంటే తను గేమ్ పరంగా కానీ ఏదన్నా మిస్టేక్స్ కానీ, లేదంటే సరిగ్గా ఆడకపోయినా ఉండకపోయినా దాని పరంగా ఎలిమినేట్ చేయాలి. కానీ ఇలాంటివి మీరే పెట్టేసి మీరే దాన్ని విడదీసేసి మీరే ఎలిమినేట్ చేసేస్తే అది తప్పు. ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్లో దానికి నెగటివిటీ వచ్చినంత ప్రచారం ఇంకెప్పుడు ఏ బిగ్ బాస్ అంటే ఏ సీజన్లో రాలేదు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మాధురి దిబ్ దివ్వల మాధురి కావచ్చు, లేదు అంటే ఇంకొకరు కావచ్చు. సో ఇదే పరంగా అప్పుడు కొనసాగితే బిగ్ బాస్ టీఆర్పీ తగ్గిపోతుందని వాళ్ళిద్దరిని బయటికి వెళ్ళిపో అంటే వెళ్ళగొట్టడం జరిగింది, అంటే ఎలిమినేట్ చేయడం జరిగింది. ఏదైనా బిగ్ బాస్ టీఆర్పీ కోసం ఏదైనా చేస్తుంది, ఎంతకైనా తెగిస్తుంది అనేది ఇప్పటికి మనకు క్లారిటీ వచ్చేసింది. సో ఇప్పటికైనా బిగ్ బాస్ని చూడడం మానేసి వేరే ఏదన్నా ప్రోగ్రామ్స్ కానీ ఏదన్నా చూస్తే బాగుంటుంది. బిగ్ బాస్ను మనం ఎంత అవాయిడ్ చేస్తే అంత మనకే మంచిది. ఎందుకంటే దానికి అడిక్ట్ అయిపోతే మనం దాని నుండి బయటికి రావడం not possible. ఎందుకంటే దాంట్లో ఉన్న గేమ్స్ కానీ, లేకుంటే కంటెస్టెంట్స్ కానీ, వాళ్ళకు ఇచ్చిన టాస్కుల పరంగా కానీ మనం దాంట్లో ఇమిడిపోయి మనమే ఆడుతున్నట్టు అలా చేస్తున్నారు కొంతమంది. సో అలా చేయకుండా దయచేసి ఈ బిగ్ బాస్ని ఎంత వీలైతే అంత దూరంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.